జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
హరే కృష్ణ. ముందుగా మాకు ఈ అవకాశాన్ని కల్పించిన విశ్వ హిందూ పరిషత్ అందరికీ ధన్యవాదములు. ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి హిందువులో కూడా వారి యొక్క ఆత్మగౌరవాన్ని నింపుతున్న ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందించిన అందరికీ కూడా నా నమస్కారములు. హరే కృష్ణ. సో భగవద్గీత భగవంతుని చేతన స్వయంగా చెప్పబడింది. ISKCON వారు ఘర్ ఘర్ గీత హర్ ఘర్ గీత అంటే ఇంటింటికి భగవద్గీత అనే ఒక క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఆ విధంగా యాభై ఐదు కోట్ల పైచిలుకు భగవద్గీతల్ని పంచడం జరిగింది. భగవద్గీత అనేది అది జీవన గీత, అది మరణ గీత కాదు. దురదృష్టవశాత్తు మృత్యు సమయంలో భగ మృత్యు సమయంలో భగవద్గీత పెడుతున్నారు. బతుకున్నప్పుడు వినాల్సిన దాన్ని చనిపోతున్నప్పుడు వింటున్నారు. అది మన దురదృష్టం అది. కాబట్టి భగవద్గీత ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. మరియు మన వాడుక భాషలో భగవద్గీత ఒక సాంగ్ రూపంలో ఉండాలి అని చెప్పి ఈ గీతా జయంతి సందర్భంగా డిసెంబర్ పన్నెండవ తేదీ నాడు గీతా జయంతి సంవత్సరం మేము ఒక సాంగ్ తయారు చేశాము. కానీ ఎప్పుడైతే విశ్వ హిందూ పరిషత్ వారు ఎంత అద్భుతమైన బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించారో తెలిసిందో, ఆ కార్యక్రమంలో ఈ యొక్క సాంగ్ రిలీజ్ చేయడం ద్వారా మీ అందరి యొక్క ఆశీస్సులు దొరుకుతాయని చెప్పి, మరియు ఈ పాట ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి భగవద్గీత విలువ తెలియాలి, దానికి ఇంతకు మించి సువర్ణ అవకాశం దొరకదని చెప్పి మేము వారిని అప్రోచ్ చేయడం జరిగింది. వారు ఎంతో సుహృద్భావనతో మాకు అంగీకారం తెలిపారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ సాంగ్ని మా యొక్క గాడ్ ఫాదర్ గోకరాజ్ గోకరాజ్ గంగరాజ్ గారు, జాతీయ విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షులు, వారి స్వహస్తాలతో ఈ సాంగ్ని రిలీజ్ చేయమని చెప్పి వేడుకుంటున్నాను సభాముఖంగా. హరే కృష్ణ, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ధన్యవాదాలు.